మెదక్ లోక్సభ స్థానంలో జై భారత్ నేషనల్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు ఆ పార్టీ నాయకులు శోభన్ తెలిపారు. స్థానిక టీఎన్జీఓ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ నేతృత్వంలో జై భారత్ నేషనల్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలోని 3 లోక్సభ స్థానాల్లో పోటీ చేయడానికి నిర్ణయించిందని, అందులో మెదక్ ఒకటని తెలిపారు. పార్టీ అధ్యక్షుల నిర్ణయం మేరకు తాను మెదక్ ఎంపీ స్థానంలో బరిలో దిగుతున్నట్లు చెప్పారు. అవినీతి రహిత, ఆర్థిక అసమానతలు లేని సమాజం నిర్మాణమే జై భారత్ పార్టీ లక్ష్యమని ఆయన తెలిపారు. అన్ని రాజకీయ పార్టీలు యువతను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నాయి, కానీ వారి భవిష్యత్తు గురించి ఆలోచించడం లేదని విమర్శించారు. తమ పార్టీ యువతకు ఉజ్వల భవిష్యత్తు కల్పించడమే లక్ష్యంగా ముందుకు సాగుతుందని అన్నారు.
ఆవరణంలో ఉన్న సోదరి సోదరమణులకు, మెదక్ జిల్లా ప్రజలకు మీ తమ్ముడు నమస్కరించి, జై భారత్ నేషనల్ పార్టీ నుంచి మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మీ కలలను సహకారం చేయడం కోసమే నేను ఇందులోకి రాజకీయంలోకి రావడం జరిగింది. అంతే సార్. ఇంకేముంది? పార్టీ లక్ష్యం, నా లక్ష్యం ఒకటే. సమాజంలో ఆర్థిక అసమానతలు ఉండకూడదు, పూర్తిగా నిర్మూలించాలి. యువతకు జరిగే అన్యాయాలు, అన్ఎంప్లాయ్మెంట్ ఏది లేకుండా చేయాలి సమాజంలో. సో ప్రతి ఒక్కరూ ఆర్థిక స్వేచ్ఛ అనుభవించాలి, ప్రతి ఒక్కరికి ఆర్థిక స్వేచ్ఛ ఉండాలి. మెదక్ పార్లమెంటరీలో మీరు కనుక నన్ను గెలిపిస్తే ప్రతి కుటుంబానికి వార్షిక ఆదాయం 25 లక్షల రూపాయల ఆర్థిక వనరుల్ని మీకు సమకూర్చడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి మండలానికి global standard library, global standard skill development centre ఏర్పాటు చేయడం జరుగుతుంది. యువత ఆలోచించండి, మీకు జరిగిన అన్యాయాలు ఒకటి ఒకటిగా మీరు పెన్ను పేపర్ బట్టి రాసుకోండి. పార్టీలకు కొమ్ము, ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఎన్ని అక్రమాలు, ఎన్ని ఎన్ని దురాఘాతాలు మీరన్నీ చూశారు. ఇప్పుడైనా వెలుగులోకి రండి, ఇప్పుడైనా మేల్కొనండి. సో అతి తొందరలో యువతకు ప్రతి ఒక్కరికి అనుకూలమైన మేనిఫెస్టోతో మీ ముందుకు వస్తాను.